పిల్లలు కాదు పిడుగులు. యూట్యూబ్ ద్వారా కోట్ల డాలర్లు సంపాదిస్తున్న ముగ్గురు అనమాట. వ్లాడు, నిక్కీ, డయానా, నాసియా. వీరు యూట్యూబ్ ఛానల్ పెట్టారనమాట. వ్లాడ్ నిక్కీ వీరి పేరు. Like Nastya kids Diana show ఈ ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధమైన live action YouTube kids channels అనమాట. వీటికి దాదాపు 30 కోట్ల మంది యూట్యూబ్ సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇప్పుడు వారి స్ట్రీమింగ్లు షోలు మొదలుకొని బ్రాండెడ్ బొమ్మల ప్రమోషను, లైసెన్సింగ్ డీల్తో సహా అన్నింటిలోనే వీళ్ళు వచ్చేస్తారు. పిల్లలే ఒక్కొక్కడికి వాడిలో ఉన్నోడికి 7 సంవత్సరాలు, నిక్కీ అన్నట్టు 9 సంవత్సరాలు అదనమాట. వీళ్ళు ఈ డయానా, స్మార్ట్ కూడా ఉన్నారన్నమాట. ఇప్పుడు నాసాకి 104 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, డయానాకి 104 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. 104 మిలియన్ల మంది అంటే 10 కోట్ల మంది, 10 కోట్ల మంది. ఇప్పుడు డయానాకు కూడా 10 కోట్ల మంది సబ్స్క్రైబర్లు, నాసాకు కూడా 10 కోట్ల మంది సబ్స్క్రైబర్లు. చూడండి వీళ్ళు అంటే వీళ్ళు యూట్యూబ్ ఛానల్ అనమాట. ఇది like Nastya kids Diana show అనమాట. వీళ్ళు 10 కోట్లు 10 కోట్లు. రష్యా నుండి దుబాయ్ వరకు వీళ్ళు కుటుంబాలు 4 సంవత్సరాల క్రితం 3 కుటుంబాలు మయామిలో కలుసుకున్నాయన్నమాట. వీడియోల సంఖ్య విపరీతంగా పెరిగాయి. థాయిలాండ్, హవాయి, ఫ్రెంచ్ ఆల్ప్స్లోని షూటింగ్స్ చేస్తుంటారు. మరో విషయం ఏంటంటే ఈ 3 కుటుంబాలకు షూటింగ్స్కు ప్రత్యేకంగా టీమ్స్ ఉన్నాయి. వీడియోలు ఇంగ్లీష్తో పాటు ఇతర భాషల్లో కూడా డబ్ చేస్తున్నారు. మొబైల్ గేమ్స్ కూడా డెవలప్ చేస్తున్నారు. NASA team Will Smith production కంపెనీతో కలిసి యానిమేటెడ్ సిరీస్ తీసుకుని వస్తుంది. నెట్ఫ్లిక్స్తో కూడా చర్చలు చేస్తున్నాయి. డయానా రోమాను పారామౌంట్ బ్యానర్లో తీసిన పా పెట్రోల్ నటిస్తున్నారు. ఈ అక్కా తమ్ముళ్ళు యూట్యూబ్ వీడియోలతో చిన్నారులు అలరిస్తున్నారు. వీళ్ళు సంపాదన భారీగా పెరగడంతో పోటీ ఎక్కువైపోయింది. వీళ్ళ తండ్రి పెద్ద వ్యాపార సామ్రాజ్యం నిర్మించి భారీ బొమ్మలతో, ఆట వస్తువులతో వీరు క్వాలిటీ కూడిన వీళ్ళు తయారు చేస్తున్నారు అన్నమాట. వీళ్ళ తల్లిదండ్రులు కూడా. వీళ్ళు మొదట్లో మాస్కోలో వారి నుండి రష్యన్ వీడియోలు తయారు చేయడం, కోలా బ్రాట్లతో, లైఫ్ సైజ్ బ్యాగులతో ఆడుకోవడం వంటి వాటిని చూపించేవారు. ఈ మూడు చాలా చిన్న స్థాయిలో మొదలయ్యాయి అనమాట. కిచెన్ టేబుల్ వద్ద, లోకల్ పార్కుల వద్ద చోట్ల ఫోన్తో షూటింగ్లు చేశారన్నమాట వీళ్ళు స్టార్టింగ్లో. ఇప్పుడు వీళ్ళు టాప్ యూట్యూబర్స్, 30 కోట్ల యూట్యూబ్ సబ్స్క్రైబర్లు ఉన్న 30 కోట్ల యూస్ కిడ్స్ అనమాట. వాళ్ళే Vlad Nikki, like Nastya, kids Diana.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.